అంటే ఇంత గొప్పదైనటువంటి ఈ ఆధ్యాత్మిక భావనని మీరు స్ప్రెడ్ చే అంటే ఇది సుమారుగా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కేంద్రాలు ఉన్నాయండి దీనికి సంబంధించి?
ప్రప- ప్రపంచవ్యాప్తంగా ప్రజాపిత BrahmaKumari ఈశ్వరీయ విశ్వవిద్యాలయం శాఖలు మూడు వేల ఐదు వందల దాకా ఉన్నాయి. నూట నలభై దేశాలలో ఉన్నాయి.
సో నూట నలభై దేశాల్లో దాదాపు మూడు వేల ఐదు వందల శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో BrahmaKumari దీని మీద అంటే అప్పుడప్పుడు మేము కూడా చూస్తూ ఉంటాము, కొన్ని రకాలైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు అవ్వచ్చు, కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉంటాయి.
మూడు వేల ఐదు వందల శాఖలు
సో వాటికి అంటే అంటే మీరు చెప్తున్న దానికి రెండు పొంతన కనబడటం లేదు. అంటే మీరు చెప్తున్నటువంటిది ఏంటంటే ఒక RajaYoga సాధన సంబంధించినటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి మనం చెప్తున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు. బట్ బయట నుంచి ఎందుకు మిగతా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు దీన్ని?
ఇప్పుడు ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో విధానం ఎలా ఉంది అంటే, అందరూ ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ఉండి సాధన చేసుకుంటారు. ఆశ్రమంలో ఉండేవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వీళ్ళు పూర్తిగా డెడికేట్ అవ్వాలని డిసైడ్ అయ్యే వచ్చే ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉండాలని ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అడ్డు కూడా ఏమీ లేదు, బంధన లేదు. అలాంటప్పుడు ఎవరు ఇక్కడే ఉండి తప్పులు చేయాలని అనుకోరు. ఎందుకంటే మన మనసాక్షి కూడా మనకి ఉంటుంది. మనకి ఏ ఏ బంధన లేదు కదా, వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, ఎవరు ఉండమని మన ఫోర్స్ చేస్తారు.
Like, subscribe, press the bell icon.